Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ప్రోటీన్లు, విటమిన్లు, ఇతర పోషకాలు ఖరీదైన ఆహారంలో మాత్రమే ఉంటాయనేది పొరపాటు. అందరికీ అందుబాటులో ఉండే మునగలో కూడా నిండుగా పోషకాలు ఉంటాయని చెప్తున్నారు మన పోషకాహార నిపుణులు. మనం సులువుగా పెంచే, తొందరగా పెరిగే మొక్కల్లో మునగ ఒకటి. ప్రపంచంలో బాగా ఉపయోగపడే చెట్లలో మునగ ఒకటని చెప్పుకోవచ్చు. ఈ మునగ చెట్టు నుండి ఎక్కువగా మనం ఉపయోగించేది కూడా ఈ మునగ కాడలే. ఇవి 50 సెంటీమీటర్లు పొడవు, అదేవిధంగా 2 సెంటీమీటర్లు వెడల్పు ఉండి కాడల్లాగా ఉంటాయి. అందుకే వీటిని మునగ కాడ అని పిలుస్తారు. వీటిని మన భారతదేశంలో అయితే కట్ చేసి చిక్కుడులాగా వండుకుంటూ ఉంటారు. వీటికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి 3 పదుల వయసు దాటిన మహిళల్లో ఎముకల సాంద్రత అనేది, అదేవిధంగా గట్టిదనం కూడా తగ్గుతూ ఉంటుంది. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఎముకల బలం చాలా అవసరం అవుతుంది. ఇలాంటి వారు రోజువారీ తమ ఆహారంలో మునగాకు, మునగకాయలను చేర్చుకుంటూ ఉంటే శరీరానికి కావలసినంత కాల్షియం అంది ఎముకలు బలంగా బాగా తయారయ్యి ఆరోగ్యంగా ఉంటారు. మునగలో కాల్షియంతో పాటు ఐరన్, ఇతర ఆరోగ్యకరమైన ప్రోటీన్లు, విలువైన ఖనిజాలు అధిక మోతాదులో లభించడం జరుగుతుంది. ఈ మునగ మహిళల్లో వచ్చే నెలసరి ఇబ్బందులను కూడా బాగా తగ్గిస్తుంది. అలాగే ఈ మునగ తీసుకోవడం ద్వారా రక్తహీనత సమస్యను కూడా అధిగమించేలా వారికి చేస్తుంది. అలాగే గర్భసంచిలో వచ్చే సిస్ట్లు లేదా ఫైబ్రాయిడ్లు పరిమాణాన్ని తగ్గించడంలో ఈ మునగ కీలకంగా పనిచేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మహిళలు గర్భం దాల్చినప్పుడు మునగను తప్పనిసరిగా తమ ఆహారంలో తీసుకోవాలి. దీనివల్ల ప్రసవానికి ముందు, తర్వాత వచ్చే అనేక సమస్యలకు వీరు దూరంగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల బిడ్డకు తల్లిపాలు కూడా వృద్ధి చెందుతాయి. అదేవిధంగా మధుమేహంతో బాధపడేవారు ఈ మునగాకుని లేదా ఈ మునగకాడలను ఆహారంగా తీసుకోవడం వలన రక్తంలోని గ్లూకోజ్ నిల్వలు అనేవి నియంత్రణలో ఉంటాయి. తద్వారా శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు కూడా ఈ మునగ ఉత్పత్తులను తీసుకోవడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందవచ్చు. అలాగే ఫ్లూ సమస్యలతో బాధపడేవారు మునగాకు, మునగ కాడలతో చేసిన సూపు త్రాగుతూ ఉంటే తక్షణ ఉపశమనం అనేది వీరికి లభిస్తుంది. అదేవిధంగా దీనిలో విటమిన్ ఏ, సి, సున్నం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి.
మనలో చాలామంది ఈ మునగకాయలోని గుజ్జును మాత్రమే తీసుకుంటూ దీంట్లో ఉండే కాడను, చెక్కును మనం వదిలేస్తూ ఉంటాము. ఇలా చేస్తే అందులోని పోషకాలు అనేవి మనకు పూర్తిగా అందడం జరగదు. కాబట్టి ఈ చెక్కను కూడా నమిలి దానిలోని సారాన్ని మనం తీసుకుంటూ ఉండాలి. పెరడు ఉన్నవారు మునగ కొమ్మలను తెచ్చుకొని నాటుకుంటే 6 నెలల్లోనే ఈ Munagakaadalu అనేవి మనకు దిగుబడి రావడం జరుగుతుంది. ఈ మునగ చెట్టు ఎక్కవద్దు అన్నారు కానీ మునగను తీసుకోవద్దని మనలో పెద్దలు ఎవరు కూడా చెప్పలేదు. భౌతికంగా ఎంతో బలహీనంగా ఉండే ఈ మునగ మనిషికి అంత శక్తిని ఇవ్వడం అనేది నిజంగా ప్రకృతిలో విచిత్రమే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మునక్కాడలతో మనం పెట్టుకునే నిలవ పచ్చడి కూడా చాలా రుచిగా మనకు ఉంటుంది. ఈ ఒక్క మునక్కాడ తిను లేదా చీకు బోలెడు బలం అని మన బామ్మలు బ్రతిమాలి తినిపించడంలో మనలో చాలామందికి అనుభవమే. తెలిసి చెప్పినా తెలియక చెప్పినా ఆ బామ్మలు చెప్పేది నిజమే అని ఇప్పుడు మనకు తెలుస్తుంది. మునక్కాడలోని ఉండే యాంటీబయాటిక్ గుణాలు రక్తాన్ని శుద్ధి చేస్తే కాల్షియం, ఐరన్లు ఎముకల బలాన్ని బరువు పెంచుతాయి. అదేవిధంగా రక్తంలో చక్కెర శాతాన్ని కూడా తగ్గిస్తుంది. దీనివలన పిత్తాశయం యమ జోస్గా బాగా పనిచేస్తుంది. అలాగే శస్త్రచికిత్స అంటే ఆపరేషన్లు చేసుకున్న వారు దాని అనంతరం మునగాకును కానీ Munagakaadalu కానీ తింటూ ఉంటే త్వరగా కోలుకుంటారని చెప్పడం మనకు తెలిసే ఉంటుంది. దానికి కారణం మరేంటో కాదు, మునక్కాడలో ఉండే ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుందట. అలాగే ఈ మునక్కాడలని మరిగించిన నీళ్ళతో ఆవిరి పట్టడం వలన కూడా ఊపిరితిత్తుల సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. వీటిని ఉడికించిన నీరు తాగితే చర్మం బాగా ప్రకాశవంతంగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ మునక్కాడలని, మునగ చెట్టుని మీరు దీని ద్వారా ఏమైనా ప్రయోజనం పొందితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ప్రకృతిని లభించే మొక్కల ద్వారా లభించే ఎన్నో ప్రయోజనాలకు సంబంధించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ప్రోత్సాహంతో చేసి మీకు అవగాహన కల్పించడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.